LG అంటే లైఫ్ is good. Yes, ఇది ఇవాల్టి మన టాపిక్ అండి. Dishwasher గురించిన టాపిక్ ఇవాళ మన video. Welcome back to Latha's world. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో ఇవాల్టి మన టాపిక్ Dishwasher అండి. ఈ Dishwasher మేము 2023లో తీసుకున్నాము. చాలా అంటే చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది ఇప్పుడు. అంటే నేను దీనికి అలవాటు పడటానికి కొంచెం టైం పట్టింది, బట్ ఇప్పుడు కంప్లీట్లీ డిష్ వాషర్కి అడిక్ట్ అయిపోయాను. సో దీనిలో వచ్చేటప్పటికి 2 కంపార్ట్మెంట్స్ ఉంటుందండి. మనకి డౌన్లో ఒక కంపార్ట్మెంట్ ఉంటుంది అండ్ పైన వైపు ఒక కంపార్ట్మెంట్ ఉంటుంది. సో ఈ 2 కంపార్ట్మెంట్స్లో మనం వెజల్స్ ఏ విధంగా సర్దుకోవాలి ఇవన్నీ కూడా ప్రతిదీ నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి ఆల్రెడీ మనం డిష్ వాషర్లో సర్దటానికి రెడీగా ఉన్న టబ్ అండి. మాకు లక్ ఏంటంటే Dishwasher పక్కనే కిచెన్ షింక్ ఉంటుందండి. సో ఈ షింక్లో క్లీన్ చేసేసుకొని డిష్ వాషర్లో ఈ విధంగా సదురుకుంటాం కంప్లీట్లీ. మీకు ప్రతిదీ కూడా ఎలా చేయాలి అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియోను ముందుకు తీసుకెళ్దాం ఫ్రెండ్స్. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. At the same time first time కనుక మా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మేము జనరల్గా చేసుకునే వర్క్ ఇంకొంచెం ఎఫర్ట్ పెట్టి ఆ వీడియోని మీ దాకా తీసుకొస్తున్నాము అని అంటే కొంచెం ఎఫర్ట్ పెట్టాలి కదండి. ఆ ఎఫర్ట్ మాకు డిస్కరేజింగ్గా లేకుండా ఉండాలి అని అంటే మీరిచ్చే ఒక చిన్న కామెంట్, ఒకే ఒక్క లైక్ అండి. మీరు చేసే ఈ సపోర్ట్ మాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది, మోటివేషన్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మేము రీసెంట్గా అంటే 3 years back ఇల్లు కట్టుకొని వచ్చామండి ఈ ఏరియాకి. ఆ ఇల్లు కట్టుకొని వచ్చిన కొత్తలో ఇక్కడ సర్వెంట్స్కి చాలా ఇబ్బంది పడ్డాము. అంటే మనకేమో ఫుల్గా పని వాళ్ళు అలవాటు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా డిమాండ్ చేశారు వాళ్ళు. అంటే మేము ఆల్రెడీ ఉండి వచ్చింది టౌన్లో, ఆ టౌన్లో కన్నా కూడా ఇక్కడ బాగా ఎక్కువ డిమాండ్ చేయడం జరిగింది. సో అందువల్ల మేమేంటంటే వాషింగ్ మిషన్ ఇప్పటివరకు మేము ఇక్కడికి వచ్చిన తర్వాత తీసుకున్నామండి. వాషింగ్ మిషన్ కానివ్వండి, Dishwasher కానివ్వండి, ఏదైనా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఇబ్బంది చూడలేక మా హస్బెండ్ ప్లాన్ చేశారు. సో ఇప్పుడు ఎలా ఇది యూజ్ చేయాలి అనేది నేను ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
ఇప్పుడు మనం చూస్తున్న ఫస్ట్ కంపార్ట్మెంట్ తీసుకున్నామంటే ఇక్కడ నీడిల్స్ లాగా ఉన్నాయి కదండి. ఈ ప్రతి దానిలో కూడా మనం గ్లాసెస్ ఇలా బోర్ల వేసుకోవాలండి. ఏది కూడా వెల్లకిలా పెట్టుకోకూడదు. బోర్ల వేసేసుకుంటే మనకి ఇక్కడ ఈ డౌన్ ఏరియాలో ఫ్యాన్ ఉంది కదా, సో ఈ ఫ్యాన్లో నుంచి మనకి వాటర్ స్ప్లిట్ చేస్తూ ప్రతి వెజల్ని కూడా క్లీన్ చేస్తుంది. సో ప్రతిదీ కూడా మనం బోర్ల పెట్టుకునే అంటే కంప్లీట్గా కవర్ చేసే పొజిషన్లోనే ఉండాలి. ఇవేమో గ్లాసులు పెట్టుకోవచ్చండి. నాకు ఈ కంపెనీ నేను ఫస్ట్ అసలు ఇష్టపడలేదండి, ఎందుకంటే 3 కంపార్ట్మెంట్స్ ఉన్నది నేను ఇష్టపడ్డాను. కంప్లీట్లీ ఇక్కడ పైన ఇంకొక కంపార్ట్మెంట్ వస్తుంది వేరే ఒక బ్రాండ్లో. దానిలో ఏంటంటే కంప్లీట్ స్పాచులాస్ అన్నీ కూడా, అంటే జస్ట్ లైక్ గరిట్లు, స్పూన్లు ఇవన్నీ కూడా దానిలో కంప్లీట్గా పెట్టేసుకోవచ్చు అన్నమాట. కానీ ఈ బ్రాండ్లో వచ్చేటప్పటికి మనకి 2 కంపార్ట్మెంట్స్ మాత్రమే వచ్చినాయి. సో దీనిలోనే మనం ఎలా సెట్ చేసుకోవాలన్నది కూడా నేను మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా ప్లేట్స్ పెట్టుకోవచ్చండి. కాకపోతే దీనిలో అల్యూమినియం యూజ్ చేయకూడదు. అల్యూమినియం కానీ కాపర్ కానీ బ్రాస్ ఐటమ్స్ కానీ ఇవేమీ యూజ్ చేయకూడదండి. స్టీల్, పింగాణి గ్లాస్ ఐటమ్స్ అంటే మస్ట్ అండ్ should use చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ప్రాపర్ క్లీన్ ఉంటుంది మనకి ఇదంతా కూడా. సో ఇవన్నీ కూడా ప్లేట్స్ పెట్టే కంపార్ట్మెంట్ అండి. ఇక్కడంతా కూడా ప్లేట్స్ పెట్టేసేసుకోవచ్చు. బిగ్ సైజ్ ప్లేట్స్ ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ప్రతిదీ కూడా నేను మీకు ఎలా సదిరి పెట్టుకోవాలి అన్నది నేను మీకు క్లియర్గా వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేటప్పటికి స్పూన్ స్టాండ్ అండి. మనకి బోత్ సైడ్స్ ఉంటుంది, ఇటు ఒక వైపు ఉంటుంది, ఇటు ఒక వైపు ఉంటుంది స్పూన్ స్టాండ్. సో ఈ స్పూన్ స్టాండ్ వల్ల యూజ్ ఏంటంటే మనం ఇక్కడ మనకి కంప్లీట్గా హోల్స్ లాగా ఉంటున్నాయి కదండి. సో వీటిల్లో మనం స్పూన్స్ పెడితే నిలబడవు, ఎగ్జాక్ట్ కింద పడిపోతాయండి. ఇక్కడ ఫ్యాన్ ఉంటుంది కదా మనకి, ఈ ఫ్యాన్కి కనుక ఏ ఐటమ్ అయినా తగిలిందంటే చాలా ప్రాబ్లం అవుతుందండి, ఎక్విప్మెంట్ అంతా కూడా రిపేర్ అవుతుంది. సో మనకి ఈ స్టాండ్లో మాత్రమే మనం స్పూన్ సెట్ చేసుకోవాలి. ఇంకా సపరేట్ దీనిలో ఏంటంటే స్పూన్స్కి సపరేట్ ఒక బాక్స్ కూడా ఇచ్చారండి. కాకపోతే అది ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేస్తుందని నేను కంప్లీట్ స్పూన్స్ అన్నీ కూడా ఇక్కడ వరకే ఈ 2 కంపార్ట్మెంట్స్లోనే సర్దేస్తాను. సో ఇప్పుడు మనం ఎలా సర్దాలి అన్నది ఒకసారి క్లియర్గా చూద్దామండి. ఇదిగోండి, కంప్లీట్గా డిష్ వాషర్లో సర్దటం అయితే జరిగింది. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మనం ఒకసారి క్లీన్ చేసుకొని, అంటే మనకి ఏదైతే ఉందో మెతుకులు అవి ఏం లేకోకుండా చూసుకోవాలండి. ఇవన్నీ కూడా ప్లేట్ ఐటమ్స్ ఇటువైపు పెట్టుకుంటాము. ఇంకా కొన్ని ఐటమ్స్ ఇక్కడ పడతాయి. ఇప్పుడు మా హస్బెండ్ మా చిన్నబాబు స్కూల్ నుంచి వచ్చాక క్యారేజ్ పెడతాను. ఇదైతే పైన ఉన్న కంపార్ట్మెంట్ అండి. ఇదిగోండి స్పూన్ స్టాండ్లో ఇవి మొత్తం స్పూన్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను. స్పాచులాస్ అన్నీ కూడా ఈ విధంగా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. సో ఇదైతే పైన ఉన్న కంపార్ట్మెంట్ అండి.
చూసారు కదా, ఇది మనం చేసుకున్న తర్వాత, ఇది మొత్తం కంప్లీట్గా సదురుకున్న తర్వాత ఒకే ఒక్క విషయం మనం గుర్తించాలండి. ఇక్కడ కింద ఫ్యాన్ ఉంది కదా, ఈ ఫ్యాన్ ఈ విధంగా మనం తిప్పి చూసుకోవాలి. ఫ్యాన్ ఎందుకు తిప్పి చూసుకోవాలని అంటే, ఈ ఫ్యాన్ ఇట్లా నార్మల్గా కనుక తిరిగింది అని అంటే, ఫ్యాన్ మనకి నార్మల్గా తిరిగింది అని అంటే కంఫర్ట్గా ఉన్నట్టు, లేదంటే ఏదైనా ఐటమ్స్ కిందకి వేలాడుతూ ఉన్నట్లుగా అండి. అది మనం ఒకసారి చూసుకోవాలి. అంటే మీకు అర్థమైందో లేదో నేను ఇంకొకసారి క్లియర్గా చెప్తాను. కొన్ని క్యారేజెస్కి ఇటువంటి క్లిప్స్ ఉంటాయి కదా, సో ఈ క్లిప్స్ అనేది మనకి కిందకి వేలాడకుండా చూసుకోవాలండి. ఇటువంటి క్లిప్స్ ఏదైతే ఉన్నాయో ఈ క్లిప్స్ అన్నీ కూడా కిందకి వేలాడుకోకుండా చూసుకోవాలి. ఇవి కిందకి వేలాడినాయి అంటే మనకి ఫ్యాన్కి ఇబ్బంది అవుతుందండి. సో అవి మనకి అప్ సైడ్ పెట్టేసేసుకొని ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. సో ఈ విధంగా సర్దుకోవాలి. టోటల్గా మనం వెజిల్స్ అన్నీ కూడా ఈ విధంగా సర్దేసేసుకోవాలి. ఇంకొకసారి ఫైనల్గా మనకి ఫ్యాన్ ఏ విధంగా తిరుగుతుందో ఒక్కసారి చెక్ చేసుకుందాము. దీనికి 3 ప్రోడక్ట్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి సపరేట్గా ఒక ప్రోడక్ట్ ఉంటుంది, అది ఇక్కడ ఈ ఏరియాలో వేయాల్సి ఉంటుంది. రా సాల్ట్ అంటారు దాన్ని. అంటే సాల్ట్ అంటే మనం ఇంట్లోకి వాడే ఉప్పు కాదండి, రా ఉప్పు కాదు, అదే గళ్ళ ఉప్పు అంటారు కదా, అది కాదండి. దానికి సపరేట్ ప్రోడక్ట్ ఉంటుంది, అది నేను చూపిస్తాను ఇప్పుడు మీకు ఆ ప్రోడక్ట్ కూడా. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనం ఏదైతే Dishwasher యూజ్ చేయడానికి, క్లీన్ చేయడానికి ఒక ప్రోడక్ట్ ఉంటుందండి. అవి మనం 2 ఐటమ్స్ ఇక్కడ వేసుకోవాలి. ఇవేమో క్లీన్ చేయడానికి యూజ్ చేస్తాము, ఇక్కడేమో కొంచెం బాగా షైనింగ్ ఇవ్వటానికి, ఆ స్టీల్ అనేది షైనింగ్ ఇవ్వటానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు మీకు ఆ ప్రోడక్ట్ ఏంటన్నది చూపిస్తాను. నేనైతే ఫినిష్ అల్టిమేట్ యూజ్ చేస్తున్నానండి. ఇది 3 in 1 ఉంటుంది మనకి. 3 in 1 ఉన్నా కూడా నేను మళ్ళీ ఈ లిక్విడ్ కూడా యూజ్ చేస్తానండి. ఎందుకంటే మనకి షైన్ అనేది, అంటే ఇప్పుడు చూసారా ఇక్కడ రైనిష్ అండ్ షైన్ యాడ్ అని చెప్పేసి అని ఉంది కదా. సో ఇది మనకి ఈ లిక్విడ్ అనేది మనం కంప్లీట్గా స్టీల్ సామాన్లు ఏదైతే వేస్తామో అది మనకి కొంచెం మెరుపునిస్తుంది. ఇంకొక థర్డ్ ప్రోడక్ట్ ఏంటి అని అంటే ఇదిగోండి, ఇది Dishwasher డిటర్జెంట్ అని వస్తుంది మనకి. ఇలా చూస్తున్నారు కదా, ఇదండి సాల్ట్. సో ఇది నేను ఓపెన్ చేయటం లేదు, ఇది ఎందుకంటే 1 kg salt అండి. సో నేను ఆల్రెడీ రీసెంట్గానే వేశాను. ఎవ్రీ 3 months once మనం ఈ సాల్ట్ అనేది కట్ చేసి కంప్లీట్గా మనం 1 kg సాల్ట్ని ఇందాక నేను చూపించాను కదా, ర్యాక్ అంటే కంపార్ట్మెంట్స్ డౌన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు మాత్రం మనం Dishwasher ఆన్ చేసే ప్రతిసారి యూజ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది మనకి కంప్లీట్లీ 3 in 1 multiple work అని అంటారు, కానీ కాకపోతే మనకి ఏంటంటేనండి వీటికి తోడు ఇది కూడా యూజ్ చేస్తేనే రిజల్ట్ బాగుంటుంది.
సో ఇవన్నీ కూడా మనం కలిసి యూజ్ చేస్తేనే మనకి మనం యూజ్ చేసే పాత్రలు ఏదైనా కూడా చాలా క్లీన్గా ఉంటుందండి, హైజెనిక్ క్లీన్ ఇస్తుంది. ఇప్పుడు ఇది ఎలా పెట్టాలనేది కూడా నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఓపెన్ చేసుకుంటే ఇక్కడ దీనికి ఈ డోర్లోనే మనకి కంపార్ట్మెంట్ ఉంటుందండి. ఇది క్లోజ్ చేసేయాలి. నెక్స్ట్ ఈ లిక్విడ్ అని చెప్పాను కదా, సో ఈ లిక్విడ్ యూజ్ చేయాలి. How to use అన్నది కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇది వేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. ఇది ఇప్పుడు మనం కంప్లీట్లీ అన్నీ రెడీ అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్ వస్తే ఆ క్యారేజ్ కూడా పెట్టేసేస్తే కంప్లీట్గా మనం Dishwasher on చేయొచ్చు. ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఇచ్చున్నారండి. Auto, intensive, delicate, refresh, eco, turbo, download cycle. So ఇది వచ్చేటప్పటికండి మనకి రా సాల్ట్ అని అన్నాను కదా, ఉప్పు అనేది మనం దీనికి సంబంధించి సపరేట్ ఉప్పు ఉంటుందండి. అది మనకి వేయాల్సిన టైం వచ్చినప్పుడు ఇది ఇండికేషన్ అనమాట. మనకి ఇక్కడ లైట్ అనేది బ్లింక్ అవుతూ ఉంటుంది, ఇండికేట్ చేస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఆప్షన్స్ అనమాట. మనకి ఏది కావాలి అనేది మనం సెలెక్టెడ్గా సెలెక్ట్ చేసేసుకొని టైం సెట్ చేసేసుకుంటే ఇక మిషన్ అనేది స్టార్ట్ అవుతుంది.